దుర్గాయే నమః. పూర్వం సింధు ద్వీపంలో మాహిష్మతి అనే నగరాన్ని విప్రజిత్తు అనే రాక్షసరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని కూతురు మహిష్మతి చాలా అందమయ్యింది. మహిష్మతి ఒకసారి తన చెలికత్తెలతో కూడి మందరగిరి ప్రాంతంలోని అరణ్యంలో విహరించసాగింది. అక్కడొక మునీశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఉండగా మహిష్మతి బాల్య చాపల్యంతో చెలికత్తెలతో పాటుగా అడవి గేదెల రూపాలు ధరించి రంకెలేస్తూ ఆ మహర్షికి ధ్యానభంగం కలిగించింది. మహర్షి తన తపశ్శక్తి చేత అవి సహజమైన గేదెలు కాదని తెలుసుకుని ఈ అడవిలో ఈ రూపాల్లోనే ఉండండి అని వాళ్లను శపించాడు. ఆ శాపం విని మహిష్మతి ఆమె చెలికత్తెలు గడగడా వణికిపోయి ఆ మహర్షి పాదాలపై పడి శాప విమోచనం కోరారు. మహర్షి కరుణించి నీకు ఒక కొడుకు పుట్టగానే యథారూపాన్ని పొందుతావు అని చెప్పాడు. అప్పటి నుండి వాళ్ళంతా అడవి గేదెల రూపంలో అక్కడే సంచరించసాగారు. కొంతకాలానికి మహిష రూపంలో ఉన్న మహిష్మతి రంభాసురుడనే దానవుడి వల్ల గర్భం ధరించి మహిషాసురుడనే కొడుకును కని శాప విముక్తురాలయ్యింది. మహిషాసురుడు పెరిగి పెద్దవాడై మహాపరాక్రమశాలి అయ్యాడు. అతడు గొప్ప తపస్సు చేసి బ్రహ్మ నుండి అనేక వరాలు పొందాడు. ఆ వరగర్వంతో లోకాలని బాధించసాగాడు. అతడి బాధలు దేవతలు తట్టుకోలేకపోయారు. బ్రహ్మదేవుని దగ్గర తమ బాధలు చెప్పుకున్నారు. ఆయన పరమేశ్వరునితో కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వచ్చాడు. త్రిమూర్తులు మహిషాసురుణ్ణి అంతమొందించే మార్గం గురించి ఆలోచిస్తూ ఉండగా ముగ్గురి చూపుల నుండి దివ్య సుందర మంగళ స్వరూపంతో ఒక మహిళ ఉద్భవించింది. ఆమె త్రివర్ణాలతో కోటి సూర్య కాంతితో వెలిగిపోతోంది. ఆమెను చూసి త్రిమూర్తులు నువ్వెవరు అని అడిగారు. అందుకు ఆమె, నేను త్రిమూర్తుల శక్తిని, మీ ముగ్గురి కలల చేత పుట్టినదాన్ని అని సమాధానమిచ్చింది. వాళ్ళు ఆమెకు త్రికళ అని పేరు పెట్టి, తల్లి, నువ్వు మా కష్టాలను తీర్చడానికి పుట్టిన జగదంబవే అయి ఉండాలి. నువ్వు మహిషాసురుని చంపి దేవతలకు మహోపకారం చెయ్యి అని చెప్పారు. ఆమె చూద్దాం అని చెప్పి తపస్సు చేసుకోవడానికి మందరగిరికి వెళ్ళింది. కొంతకాలం గడిచింది. రురుడు అనే రాక్షసుడి కొడుకు దుర్గాసురుడనేవాడు మహాబలవంతుడు. మహిషాసురుడు అతన్ని తనతో కలుపుకుని దేవతలపై దండెత్తి స్వర్గాన్ని ఆక్రమించుకున్నాడు.
ఇంద్రుడు తన సైన్యాలతో సహా మందరగిరి చేరి అక్కడి గుహలలో తలదాచుకున్నాడు. వరుణుడు మాత్రం వేగంగా పరిగెత్తలేక దుర్గాసురుడి చేత చిక్కాడు. దీనితో మందరగిరి ప్రాంతంలోని వాగులు, వంకలు, తటాకాలు, సరస్సులు అన్నీ ఎండిపోయాయి. ఆకాశంలో మేఘాలు కమ్ముకోక వానలు పడలేదు. దీనితో అనావృష్టి సంభవించి దేవతలు మలమలా మాడిపోయారు. దేహ తాపాలతో వాళ్ళు గుహ నుండి బయటకు రాగానే దుర్గాసురుడు వాళ్ళను పట్టుకుని చిత్రహింసలు పెట్టాడు. దేవతలు మందరగిరిలో ఉన్న త్రికల దగ్గరకు వెళ్ళి తమ గోడు వెళ్ళబోసుకుని తమను కాపాడమని పరిపరి విధాల వేడుకున్నారు. త్రికల వాళ్లకు అభయమిచ్చింది. దుర్గాసురుడు దేవతల కోసం అన్వేషిస్తూ త్రికల ఉన్న చోటికి వచ్చాడు. అతన్ని చూడగానే త్రికల రౌద్రమూర్తిని దాల్చింది. ఆమెకు వచ్చిన కోపం అగ్నిగా మారింది. ఆ కోపాగ్ని బయటకు రావడానికి ఆమెకు నూరు నేత్రాలు వచ్చాయి. దుర్గాసురుడి సైన్యంలో సగం మంది ఆ నిప్పుల వానకే మాడి మసైపోయారు. దుర్గాసురుడి ఆయుధాలన్నింటినీ ఆమె నలిపి నుగ్గు నుగ్గు చేసేసింది. ఆమె శరీరంలో నుంచి పుట్టిన భీకర శక్తులు రాక్షసులందరినీ హతమార్చాయి. త్రికల శతాక్షులతో పది రోజుల పాటు భీకర యుద్ధం చేసి దుర్గాసురుణ్ణి శూలంతో పొడిచి సంహరించింది. వరుణుడు విముక్తుడై వానలు కురిపించాడు. మందరగిరి ప్రాంతాలన్నీ జలకలతో ప్రకాశించాయి. త్రికల యథాప్రకారం తన దివ్య సుందర రూపాన్ని పొంది తపస్సులో నిమగ్నురాలయ్యింది. దుర్గాసురుడి మరణవార్త మహిషాసురుడికి తెలిసింది. ఒక స్త్రీ ఇంత సాహసకార్యం చేసిందంటే అతడు నమ్మలేకపోయాడు. నారదుడు వచ్చి త్రికలే దుర్గాసురుని చంపిందని తెలియజేశాడు. అంతటితో ఆగకుండా ఆమె అతిలోక సౌందర్యాన్ని వర్ణించి అతనిలో మోహం కలిగించాడు. నారదుడి మాటలతో ప్రభావితుడైన మహిషాసురుడు త్రికలను పెళ్లాడటానికి అన్ని ఏర్పాట్లు చేసుకుని అవసరమైతే యుద్ధం చేసైనా ఆమెను దక్కించుకోవాలని సైన్యంతో సహా మందరగిరికి బయలుదేరాడు. ఈలోగా నారదుడు త్రికల దగ్గరకు వచ్చి మహిషాసురుడి ఉద్దేశ్యాన్ని వివరించి ఏం జరుగుతుందో చూద్దామని గుట్టల చాటుకు వెళ్ళి దాక్కున్నాడు. మహిషాసురుడు త్రికల దగ్గరకు ఒక రాయబారిని పంపి విషయాన్ని తెలియజేశాడు. త్రికల ఆ రాయబారి చెప్పిందంతా విని, ఓరి, నేను మృత్యువునని మీ మహిషాసురుడితో చెప్పు. మృత్యువును పెళ్లాడగల ధైర్యం ఉంటే అతన్ని ఇక్కడకు రమ్మను అని చెప్పింది. ఆ రాక్ష రాయబారి వెళ్ళి విషయం చెప్పగానే మహిషాసురుడు యుద్ధభేరి మ్రోగించాడు.
త్రికల పైకి లేచి నిలబడింది. దిక్కులు అదిరిపోయేలా ఒక్క కేక వేసి దేవతలందరినీ పిలిచింది. త్రిమూర్తులతో సహా దేవతలందరూ వచ్చి ఆమె ముందు నిలబడ్డారు. మీ ఆయుధాలు అన్నింటినీ నాకు ఇచ్చి మీరంతా నా వెనుక నిలబడండి అంది ఆమె. త్రికలకు అనేక బాహువులు పుట్టుకువచ్చాయి. ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధాన్ని ధరించి సింహవాహనాన్ని అధిరోహించింది ఆమె. మహిషాసురుడు ఆమె భీకరాకృతిని చూసి విస్తుపోయి ఈమె చేతులు తెగ నరకండి అని తన సైన్యాలకు ఆజ్ఞ ఇచ్చాడు. త్రికలకు రాక్షసులకు ఘోరమైన యుద్ధం జరిగింది. ఆమె మృత్యుదేవతలా దూకుతూ రాక్షసులను తన ఆయుధాలతో నరికి పోగులు పెట్టింది. మహిషాసురుడు ఒక్కడు మాత్రం మిగిలాడు. అతడు ఆమెతో తొమ్మిది రోజుల పాటు మహాభయంకరమైన యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో ఆ అసురుడు తన ఆయుధాలన్నింటినీ పోగొట్టుకున్నాడు. కొండ శిఖరాలను పెల్లగించి ఆమెపైకి విసరసాగాడు. వాటిని త్రికల తన ముష్టిఘాతాలతో మోది పిండి చేసింది. పదో రోజున మహిషాసురుడు ఇక నిరాయుధంగా పోరాడలేక తన కామరూప విద్యా ప్రభావంతో సింహంగా మారి త్రికలను చంపబోయాడు. ఆమె శ్రీ మహావిష్ణువు ఇచ్చిన చక్రాయుధంతో ఆ సింహాన్ని సంహరించింది. ఆ అసురుడు మదపుటేనుగుగా మారి కుంభస్థలంతో ఆమెను ఢీకొన్నాడు. కుబేరుడు ఇచ్చిన ఖడ్గంతో ఆమె దాని తొండాన్ని నరికింది. ఇలా రకరకాల క్రూర మృగాల రూపాలు ధరించి ఒక్కొక్క ఆయుధం చేత హతమవుతూ చివరికి ఆ రాక్షసుడు మహిష రూపాన్ని ధరించి కొండలా వెళ్ళి ఆమె మీద పడ్డాడు. యమదండతో ఆమె అతన్ని కొట్టగా ఆ దెబ్బకు అతడు మందరగిరిపై నుంచి ఎగిరి కింద పడ్డాడు. మళ్ళీ లేచి తుపానులా ఉరుకుతూ వచ్చి మందరగిరిని తన కొమ్ములతో కదిలించడం ప్రారంభించాడు. అతడి బలానికి మందరగిరి సమూలంగా కదిలిపోయింది. అప్పుడు త్రికల కళ్ళు ఎర్రబడగా ఆమె మహారౌద్రాకారం దాల్చి మహిషాసురుణ్ణి తన కేశ పాశాలతో బంధించి లాగి తన ముందర పడేసుకుని కాలితో తొక్కి పట్టి శివుడిచ్చిన త్రిశూలంతో అతని తలను నరికి ఆ తలను చేత పట్టుకుంది. మహిషాసురుడు నేల కొరగ్గానే దేవతలు త్రికలను మాతృస్వరూపంగా కీర్తించి తమ కొరతలు తీర్చిన తల్లిగా స్తుతించారు. త్రికల వాళ్ళ వాళ్ళ ఆయుధాలు వారికి తిరిగి ఇచ్చేసి, ఓ దేవతల్లారా, నేను జగదంబను. మీ కష్టాలని తీర్చడానికే నేను త్రిమూర్తుల చూపుల నుంచి ఇలా త్రికలగా అవతరించాను. నా పని పూర్తయింది. ఇక మీరు మీ ప్రదేశాలకు వెళ్ళి హాయిగా జీవించండి అని చెప్పి అంతర్ధానమయ్యింది.